వెల్కమ్ ఛానల్ టీవీ నేను మీ అమెరికా జో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది విమాన ప్రయాణికులకు స్వీట్ కబురు అందించింది రుసుముల పేరుతో ఎడా దోచుకుంటున్న కార్పొరేట్ల సంస్థలకు బైడెన్ జలకిచ్చారు కస్టమర్ ను రక్షించుకునే క్రమంలో కొత్త నిర్ణయం తీసుకున్నట్లు బైడెన్ కార్యవర్గం ప్రకటించింది విమానాల క్యాన్సలేషన్ రూట్ చైన్ సమయాల్లో ప్రయాణికుల నుంచి ఎలాంటి అభ్యర్థన లేకుండానే రిఫండ్ ఇచ్చేలా అమెరికా ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది కొత్త నిబంధనల ప్రకారం ప్రయాణికుల నుంచి వినతి లేకపోయినా వారికి అందించాల్సిన రిఫండ్లను ఆటోమేటిక్ గా చెల్లించాలి క్రెడిట్ కార్డు ద్వారా టికెట్లు కొనుగోలు చేసిన వారికి ఏడు పని దినాలు ఇతర మార్గాల్లో చెల్లించిన వారికి ఇరవై రోజుల్లో రిఫండ్ చేయాలి ఏ మాధ్యమం ద్వారా చెల్లించారో అదే రూపంలో వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అలా కాకుండా ఓచర్లు ట్రావెల్ కార్డులు ఇతర రూపంలో పరిహారం ఇవ్వడానికి వీల్లేదు ప్రయాణికుడు విధిగా అభ్యర్థిస్తే మాత్రం వారు కోరుకున్న విధంగా ఇవ్వచ్చని రూల్స్ తీసుకొచ్చారు వివిధ సేవల రూపంలో విమాన ప్రయాణికులకు ఇప్పటి వరకు ఉన్న చార్జెస్ పై కూడా బైడెన్ ప్రభుత్వం సీరియస్ అయ్యింది విమానయాన సంస్థలు టికెట్ ఏజెంట్లు రిఫండ్ కు ఎలాంటి కత్తిరా వేయొద్దు ఏమైనా సేవలు వినియోగించుకుని ఉంటే దాని వరకు మాత్రమే చార్జ్ పాస్ చేశారు ఇక లగేజీ రిజర్వేషన్ మార్పు లేదా క్యాన్సిల్ సమయంలో ఎంత తీసుకుంటారో ముందే తెలియజేయాలి పైగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లపై ఆయా ఫీజులను నేరుగా కనిపించేలా చూపించాలి ప్రత్యేక హైపర్ లింక్ల రూపంలో ఇవ్వకూడదు ప్రయాణికులు ఎలాంటి రుసుములు చెల్లిస్తున్నారో కస్టమర్లకు తెలిసేలా నిర్ణయం తీసుకున్నారు లగేజీ బరువు పరిమాణం వీటిని బట్టి విధించే ఛార్జీని ఆయా కార్పొరేట్ సంస్థలు విధిగా పేర్కొనాలి రిజర్వేషన్ మార్పు రద్దుకు సంబంధించిన నిబంధనలను ఖచ్చితంగా తెలియజేయాలి కొన్ని సీట్ల కోసం మాత్రమే కేటాయింపు ఫీజు వసూలు చేస్తున్నప్పుడు అన్ని సీట్లకు దాన్ని చెల్లించాల్సిన అవసరం లేదని ప్రయాణికులకు విధిగా తెలియజేయాలి దీనివల్ల అనవసరంగా ప్రయాణికులు నష్టపోకుండా ఉంటారన్నారు ఇక అదనపు రుసుములపై కూడా కత్తిర పలు సేవల పేరిట విమానయాన సంస్థలు అదనపు రుసుములు వసూలు చేస్తున్నారు పైగా వాటిని ప్రయాణికులకు తెలియజేయడం లేదు తీరా చెల్లింపులు చేసేటప్పుడు వివిధ రకాల ఛార్జీలను చూసి వారు ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అలాగే విమానాల రద్దు మార్గం మళ్లింపు సమయంలో ప్రయాణం రద్దు చేసుకుని రిఫండ్ కోరితే వివిధ ఛార్జీల పేరిట కొంత మొత్తాన్ని కత్తిరిస్తున్నారు ఈ నేపథ్యంలో వాటన్నింటికి చెక్ పడటం కోసం అమెరికా ఈ నిబంధనలు తీసుకొచ్చింది